హాయ్ అండి, అందరికీ నమస్కారం. 10 రోజుల తర్వాత మేము తిండి పోటీ పెట్టుకుంటా ఉన్నాము. మేము మా ఫ్యామిలీతో తిండి పోటీలు పెట్టినాం కదా, అట్లా ఒక 10 రోజుల గ్యాప్ వచ్చిందనమాట. ఇప్పుడైతే ఫుడ్ వచ్చేసి chicken egg veg fried rice అనమాట. ఎందుకంటే ఇన్ని కనబడతా ఉన్నాయి ఇంట్లో. ఇది చికెన్ ఫ్రైడ్ రైస్ బాబా, చికెన్ ఫ్రైడ్ రైస్ egg.
Chicken fried rice కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చికెన్ పక్కపొంటి ఇచ్చిళ్ళు. పక్కపొంటి మొత్తం మంచూరియా టైపు చికెన్ ఇచ్చిళ్ళు. రెస్టారెంట్లో తెచ్చినప్పుడు ఎప్పుడైనా ఇట్లనే ఇస్తారనమాట, ఇట్లనే ఇస్తారు.
ఓకే.
నార్మల్గా అయితే డిఫరెంట్గా ఇస్తారు.
ఎన్నెన్ని గ్రాములు పెట్టినావు బావా?
నార్మల్గా అయితే మొత్తం పిండి పిండే ఉంటుంది. పెట్టుడు వచ్చేసి ఇది 550 గ్రామ్స్. అంటే చికెన్ లేకుండా చికెన్ పీసులు వేరే పెట్టిన, కౌంట్ చేసి పెట్టిన.
550 గ్రామ్స్. ఓకే.
14 14 చికెన్ పీసులు, ఈ పీసులు 14 14 పెట్టిన.
నెక్స్ట్ వచ్చేసి లెగ్ పీసులు. ఈ లెగ్ పీస్లకి ఏం పేరు పెట్టిర్రు మరి ఈసారి? ఇట్లా మార్చి కబాబ్ లెగ్ పీస్లా?
కబాబు అంటే కబాబే, కబాబు లెగ్ పీసులు అనమాట.
ఒక్కోసారి తందూరి లెగ్ పీస్లు, ఒక్కోసారి ఇంకా వెరైటీ వెరైటీ కాంబినేషన్స్ ఉంటున్నాయి.
ఎన్నో రకాలు తిన్నామంటే రుచులు ఎన్నో, తిన్నామంటే అంటే లోకంలో రుచులు ఎన్నో.
స్మెల్ అయితే మంచిగా వస్తుంది,
ఒక కోడిని 1000 రకాలుగా చేసుకొని తినచ్చు. ఒక అన్నాన్ని ఎన్నో రకాలుగా 10,000 రకాలు చేసుకొని తినచ్చు కావచ్చు.
తినచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎగ్ నూడిల్స్ అనమాట.
ఎగ్ నూడిల్స్, మైదా పిండి, ఏది మైదా పిండి రొట్టె చేయలేక మైదా పిండి నూడిల్స్ తింటాను.
కొంచెం తక్కువ క్వాంటిటీ పెట్టుకున్నాం. ఇవన్నీ ఎన్ని గ్రాములు బాబా?
300 గ్రామ్స్,
300 గ్రామ్స్. చాలా రోజుల తర్వాత తిండి పోటీ పెట్టుకుంటున్నాం కాబట్టి మరి ఏదైనా స్పెషల్ ఉండాలి.
1 kg దగ్గర, 1 kg దగ్గర దాకా పెడతాను అనమాట.
మరి చెప్పు బాబా, గేమ్ అంటే ఇప్పుడు first task, second task, third task game పెట్టి పనిష్మెంట్ ఉందా లేకపోతే ఎట్లా ఏమనుకుంటానో నువ్వు చెప్పు. ఇక చాలా రోజుల తర్వాత కదా.
ఇలా పనిష్మెంట్ లాగా ఏమనుకుంటలేను. లాస్ట్ టైం అంటే ఇప్పుడు చాలా జరుగుతుంది కదా, లాస్ట్ టైం నేను ఇచ్చినప్పుడు కూడా పనిష్మెంట్ ఇవ్వలేదు. ఓకేనా?
అవును అవును,
పనిష్మెంట్ లేకుండా
వదిలేయడం జరిగింది మనసు కొంచెం.
అది ఈరోజు కూడా రెండే టాస్కులు లాగా చేద్దాం. ఒక టాస్క్ ఇది తినుకుంటూ ఒక లెగ్ పీస్ తినాలి.
ఓకే, ఆల్రెడీ చికెన్ వచ్చింది కదా.
అయినా సరే ఇవి తినుకుంటూ ఒక లెగ్ పీస్ తినాలి, ఇది తినుకుంటూ ఒక లెగ్ పీస్ తినాలి.
ఓకే ఓకే,
ఓకేనా? రెండు టాస్కులలో గెలిచిన వాళ్ళు విన్నరు, లేకుంటే చెరొకటి గెలిస్తే డ్రా అవుతుంది.
డ్రా అవుతుంది.
ఈరోజు ఒకటి, ఈరోజు ఒక్కరోజు ఇట్లా చూద్దాము. ఓకేనా? ఇక పైసలు తెచ్చుకున్నావు కదా నాకు తెలిసి.
తెచ్చుకున్నా ఒక 500 బావ మీద ఈరోజు తిండి పోటీ కోసం పెడతా ఉన్నా.
తెచ్చుకున్న పైసలు పెట్టు. తెచ్చుకునేది మాకు తెలిసిన
2 టాస్కులు గెలిస్తే మాత్రమే విన్నరు.
విన్నరు.
ఇంకో 500 నాకు ఇవ్వాల్సి వస్తుంది అనమాట.
ఓకే, నేను ఫోన్పే చేస్తాను. నా దగ్గర పైసలు ఎప్పుడు ఉంచుకోను కాబట్టి ఫోన్పే చేస్తా. అది అందరూ తెలిసిన విషయమే.
ఓకే, ఇప్పుడు ఈ చికెన్తో పాటు ఒక లెగ్ పీస్ కూడా తినాలి. లెగ్ పీస్ అంటే చాలా మందికి బాగా ఇష్టం ఉంటుంది.
మళ్ళీ కబాబ్ లెగ్ పీస్ అంటే మంచిగా మంచిగా ఏంచింది, మంచిగా కాలింది, మంచిగా అనిపిస్తుంది.
ఇంకా బాగుంటుందా?
ఓకేనా? 1 2 3 స్టార్ట్.
దీనికి సూప్ వచ్చింది. ఆహా,
దీనికి సూప్ వచ్చింది. ఓహో అంటే వర్ష ఆహా అన్నది.
బాస్మతి రైస్తోని ఫ్రైడ్ రైస్.
ఈ ఏదైతే చికెన్ పీసులు ఉన్నాయో ఇవి మొత్తం వెల్లుల్లితోని చికెన్ మంచూరియా లా ఉంది అసలు అయితే. చాలా రోజుల తర్వాత పైసలు పెట్టినా, ఏదేమైనా పైసలు నాకే రావాలి. మంచిగా కాలిన స్మెల్ అదంతా తెలుస్తుంది మంచిగా. ఇంకో లెగ్ పీస్ తిన బుద్ధి అవుతుందా ఏంది? ఒక్కొక్క చూపెడతాను.
అవుతుంది కానీ ఏం చేస్తాం? అన్నం ఉంది, అన్నం ఉంది.
అన్నం ఇది వేస్ట్ ఇది.
నేను కూడా నీట్గా తిన్నా, చెప్పడానికి లేదు.
రైస్ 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 ఉన్నాయి.
లేదు బాబు, నువ్వు నీట్గా తినాలి, ఒక మెతుకు కూడా తినాలి అట్లా ఏం చెప్పలే.
ఇది
ఇగో చూడు పీసుడు అంత మంచిగా తిన్నా. ఇదే అట్లా.
అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం, మొత్తం నీట్గా తినాలి.
ఆహా తిన్నా నేను, నీట్గానే తిన్నా.
ఏమనంటే ఇక నేను మళ్ళీ ఏమన్నా గట్టిగా అంటే తొండి పెట్టినట్టు.
లాస్ట్ బుక్క కూడా తినేసిన నేను.
నేను పనులు ఏంగా నవ్వుకుంటూ తిన్నా, నాకు 5-6 పీసులు ఎక్కువ వచ్చినట్టున్నాయి.
నువ్వే కదా అన్ని జోకి ముక్కలు కూడా జోకి పెట్టినా నన్ను.
కానీ నేను లోపల వేరే మళ్ళీ 2-3 ఎక్కువ వేసినట్టున్నావు నాకు తెలిసి.
అట్లా వెయ్యా, నువ్వు లెక్క పెట్టుకుంటావు, మళ్ళీ అప్పుడు ఎక్కువ వేస్తావు ఆయన నాకని. నాది తొందరగా అయిపోయింది. ఓకేనా?
ఏం కాదు అయినా కానీ ఏం కాదు కానీ
ఈ కబాబ్ పీసు గ్రీన్ చట్నీతో పెట్టుకుంటే బాగుంటుంది అంటారు, కానీ గ్రీన్ చట్నీతో పెట్టుకుంటే అదే ఆకులు ఆకులు అదే అనిపిస్తుంది. ఈసారి మా ఆయన లెగ్ పీస్ గురించి ఏం అబ్జెక్షన్ చెప్పకుండా తినేసిన, బొక్క మాత్రమే కనబడుతుంది. నువ్వెట్లా తిన్నావు, నేను అట్లా తిన్నా.
తిన్నావు కాదంటే అన్నా, కాకపోతే నేను గెలిచింది నువ్వు గెలిచినా నువ్వు. ఈ పెరుగు తాగలే.
ఎందుకు బామా పెరుగుతో సంబంధం లేదు, మనం పెరుగు అనుకోలే కదా ముందు.
ఇగో నాకెంత ఉల్లిగడ్డలు తింటలేవు, నాకెంత కడుపు నిండు నీకంత తినాలిగా.
అందుకని ఇచ్చినావా లేకపోతే ప్రేమతో ఇచ్చినావు అనుకున్నా నేను.
లేదు ప్రేమ ఎందుకని ఈ పెరుగు వదిలేస్తాను నువ్వు
అదిలే ఇప్పుడు నేను దాని మళ్ళీ దానే ఎంగిలే మంగళమైందని. సరే అమ్మో
అయినా ఆల్రెడీ మరి ఇంకా తాగుతానా?
గదే ఇక నువ్వు తాగు.
అమ్మో చికెన్ కబాబు ఘోరంగా సుక్కలు చూపెడతాను. ఏమైంది అంటే అదివరకు పీసు వర్ష అన్ని కరెక్ట్ చూసింది.
ఈ పీస్ నేను తీసుకుంటా, ఈ పీస్ నువ్వు తీసుకో.
అంతమంది పెద్ద పీసు నేను నిన్న
అంతకుముందు పెద్ద పీస్ ఏం తినలే,
ఇద్దరికి జోకేసిందే.
ఏం కాదు, ఇదే నాకు కావాలి.
ఇప్పుడు చిన్న పీస్ నువ్వు తీసుకుంటానా? ఓకేలే.
చిన్న పీస్ అని కాదు కానీ సేమ్ అంతే ఉంది,
ఇదివరకు కానీ పెద్ద పీస్ తీసుకున్నావు కాబట్టి నువ్వు గెలిచినావు.
సేమ్ అంతే ఉంది, సేమ్ అంతే ఉంది, ఇప్పుడు కూడా అంతే ఉంది.
లేదు సరే చూద్దాం.
చూద్దాం చూద్దాం.
ఓకే అబ్బాయి
అసలు ఈ చికెన్ కబాబ్కు ఇవి వచ్చినాయి, ఇవి నంచుకునేంత టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి.
అవును ఓకేనా?
నూడిల్స్
1. ఇప్పుడు నెక్స్ట్ నూడిల్స్ మరి చెప్పాలి కదా.
ఇలా కారమే వద్దన్నావా ఎందుకు పంపదేసి మొత్తమే?
కారం వద్దని చెప్పిన.
అయ్యో
కారము అదినమోట అంటే స్పైసీ ఉండొద్దు, అదినమోట ఉండొద్దు, మోటోనా అది కూడా ఉండొద్దు అని చెప్పి చెప్పిన.
అది నా మోటో మోటో.
మంచిగా నీట్గా చేసిండు అతను.
ఏం చెప్పాలి బాబా, ఏం చెప్పాలి? ఏమో ఇది కూడా.
నెక్స్ట్ నూడిల్స్ తింటాను అని చెప్పి చెప్పాలి కదా.
నూడిల్స్ ఎన్ని గ్రామ్స్ తింటాను?
300 గ్రామ్స్.
300 గ్రామ్స్. కారం వేయకపోతే నాకు సప్పసప్పగా అనిపిస్తుంది, మా ఆయనకేమో కారం లేకుండా కావాలి. ఫస్ట్ కబాబే పట్టుకున్నాడు, ఇదివరకు కబాబ్ తిన్నా మళ్ళీ కబాబే పట్టుకున్నాడు. ఓ దేవుడా భగవంత, నాకు కూడా నిండింది.
కడుపు ఆల్రెడీ నిండింది నాకు. దీని 500 పోతాయి. అయ్యో పోవు కదా.
500 ఈ టాస్క్ గెలిస్తే డ్రా అవుతుంది, నా 500 సేఫ్.
సేఫ్ లాగా తెచ్చుకున్నా ఆల్రెడీ నేను.
మా కడుపు అలా నిండింది అసలు, నువ్వు ఎట్లా తింటావు?
అంటే ఇప్పుడు ఒక 10 రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఇంకా అనిపిస్తుంది.
ఉట్టినే కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అంటే 1 కేజీ ఆల్మోస్ట్ 1 కేజీకి ఎక్కువనే తింటాను, ఇప్పుడే కడుపు నిండినట్టు అనిపిస్తుంది నాకు. ఓకే, 1 2 3 స్టార్ట్.
ఇందులో కారమే లేదు. కారం లేకపోవడం వల్ల అంత ఉప్పు ఉప్పు అనిపిస్తాను.
నేను ఎప్పుడు నూడిల్స్ తీసుకున్నా అదే మూట వేయకని చెప్తా, చిన్నపిల్లలు తింటారు కారం వేయకని చెప్తా. విన్నర్ అంటే విన్నర్ కాదు, డ్రా. చిట్టి తల్లి చిట్టి తల్లి డ్రా అయింది, ఏం పోరాడతానవరా?
అస్సలు కారం లేవు.
మస్తు సాఫ్ట్గా ఏమని చెప్పి నేను చెప్తా ఎప్పుడైనా ఏదైనా. అంటే అందరూ ఏం చెప్తారంటే స్పైసీగా చేయి, ఓ స్పైసీగా ఉండాలి అటు ఇట్లా చెప్తారు. నూడిల్స్ అయినా ఫ్రైడ్ రైస్ అయినా ఇట్లాంటి ఏదైనా చెప్పేది. కానీ నేను మాత్రం ఏం చెప్పినా స్పైసీ లేకుండా ఏమని చెప్తా, ఎందుకని ఎక్కువ స్పైసీ తిన కాబట్టి.
కారం లేకపోవడం వల్ల అంత ఉప్పు ఉప్పు అనిపిస్తాను. ఇవైతే
పరిస్థితి ఇంత లెగ్ పీస్ మిగిలింది.
కలర్ కూడా తెలుస్తుంది కదా. ఈ నూడిల్స్ తినడానికి అబ్బో తిను తిను, మా ఆయనకి ఇట్లాంటివి ఇంకా బాగా ఇష్టం. తిను బా.
కాల్చుకొని తినుడు ఇట్లాంటి అంటే మస్తు ఇష్టం అనిపిస్తుంది అన్నట్టు. నువ్వు తిను, నువ్వు నీకు ఇష్టం అనిపిస్తుంది తిను, నర్వస్ కాక మళ్ళీ నీకు ఇచ్చిన.
500.
మొత్తానికి 500 రూపాయలు వర్షి వర్షి తీసుకో. మరి ఇంత ఆపచ్చని ఉండద్దు,
ఆపచ్చన కాదు, ఇట్లా తీసుకోలే అంతే, దానికి ఆపచ్చన ఇదా.
గుంజుకుంటే ఆయన భయానే తీసుకున్నట్టు.
మరి ఆయనతో మరి ఆ టాస్క్లో నేను గెలిచిన, ఈ టాస్క్లో నువ్వు గెలిచినావు, 500 నాకు వస్తాయి అని మళ్ళీ అటు తిమ్మని బామ్మని.
నేను మాట్లాడేది నేను సడన్ గా రియాక్ట్ అయ్యేది కొందరికి అర్థం కాకపోవచ్చు, కాకపోతే మా ఇద్దరి బాండింగ్ కదా, మా వర్షికైతే ఖచ్చితంగా అర్థమవుతుంటుంది అన్నట్టు.
అవును
ప్రతిదీ అంటే ఇట్లా నేను మాట్లాడేదైనా ఇట్లా తగడగా మాట్లాడినా ఏదైనా సడన్ గా ఏదైనా పని చేసినా అందరికి అర్థం కాకపోవచ్చు, కానీ ఎప్పటికీ వర్షి నాతో ఉంటుంది కాబట్టి వర్షికైతే ఖచ్చితంగా అర్థమవుతూ ఉంటుంది.
అవును
నేను ఇట్లా 5 రూపాయలు ఒకటి తీసుకున్న వెంటనే తమ తీసుకుంటేమో అని చెప్పి గుంజుకున్నా.
అవును, నిజంగానే నిజంగానే అది మాత్రం వాస్తవం. అసలు బావ మళ్ళీ ఏదో ఒకటి చెప్పి ఆయన ఈ 500 అటు తీసుకుంటాడు అయ్యింది. ఫస్ట్ అసలు ఫస్ట్ సెకండ్ క్లాస్ లో నేనే తిన్నాను.
ఇది వర్షిది మళ్ళీ ఇది ఉండండి తర్వాత తింటా అయితే.
ఇప్పుడు కూడా ఇది తినాలని అనుకుంటున్నాడు, కాకపోతే ఆ ప్లేట్లో ఉంటే అది ఖచ్చితంగా మళ్ళీ బాగా అనుకోవాలని మళ్ళీ ఈ ప్లేట్లో పెడతాడు.
అవును, మొత్తానికైతే చెరొకటి గెలవడం జరిగింది. ఇక ఈకా నుంచి ఇట్లా పెట్టుకోము,
బావ కారం వేసుకురా బావ, నువ్వు మళ్ళీసారి ఇట్లా వేయకు అసలు. అస్సలు అసలు అంటే కారం తిన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది, సప్పిడి సప్పిడి అనిపిస్తుంది, సప్పిడి సప్పిడి అనిపిస్తుంది బావా.
మరోసారి నూడిల్స్ తినాం, మరోసారి ఎప్పుడు నూడిల్స్ ఎక్కువగా తినాం, తక్కువ తక్కువ తింటాం. ఎట్లయినా వద్దద్దు, అట్లే తింటాను నూడిల్స్ ఎప్పుడైనా గట్టి తినాలి.
నువ్వు సప్ప మొత్తం కారం ఉప్పు ఏది ఏది మొత్తం అవసరం లేదనుకుంటానమ్మా. దేవుడా, మనం చిన్నప్పటి నుంచి కారం ఉప్పు ఇవన్నీ తిన్నాం కాబట్టి మనం చిన్నప్పటి నుంచి ఎట్లా తిన్నామో గట్ల. 500 ఇద్దాం అనుకుంటాను బావా, చూస్తాను.
500 కోసం కాదు, ఉట్టిగానే చూసిన.
సరే మరి ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ అదే ఎగ్ కూడా కలిసిన ఫ్రైడ్ రైస్తోని అట్లనే egg noodles
Chicken fried rice, chicken fried rice అంటారు అంటే ఎగ్గు కలిపినా ఏం కలిపినా టాప్ ఏది కలుపుతారో అది దాన్నే కలుపుతారు అన్నట్టు.
దాన్ని వస్తారు.
చికెన్ ఫ్రైడ్ రైస్లో ఖచ్చితంగా ఎగ్గు కలుపుతారు, ఖచ్చితంగా ఫస్ట్ ఎగ్ వేసిన తర్వాతనే చికెన్ వేస్తారు అన్నట్టు.
అంటే ఇప్పుడు నేను ఇంట్లో ఏం చేస్తా, ఎటువంటి ఐటమ్స్ చేస్తా, పుదీనా పచ్చడి, టమాటా పచ్చడి, వీటి గురించి మా ఆయనకు తెలియదు. కాకపోతే రెస్టారెంట్ నుంచి చేయించుకుంటే వీటి గురించి అయితే బాగా తెలుసు అన్నమాట. దగ్గరుండి ఏమేమి వేస్తారు, వాళ్ళు చాలా టేస్ట్ చేస్తారు, వాళ్ళ చేయి మీద బాగా నమ్మకం బావకు.
చాలా పైసలు ఇస్తాం కాబట్టి వాళ్ళు కొంచెం పద్ధతిగా చేస్తారు, కొంచెం భయం భయంగా చేస్తారు.
అంటే నేను ప్రేమతో చేసింది
నువ్వు ప్రేమతో చేస్తావు కావచ్చు, కానీ కొంచెం కారం ఉప్పు ఎక్కువ ఎక్కువ వేస్తావు ప్రేమతోనే, ఏ తక్కువ వేస్తావు, లేకుంటే ఒకసారి తక్కువ వేస్తావు ఒకసారి ఎక్కువ వేస్తావు, కానీ వాళ్ళు అట్లా చేయరు.
ఎక్కువ ఎక్కువ వేసుడు కాదు.
వాళ్ళు సమానంగా ఎంత క్వాలిటీ అనో అంత వేస్తారు. అది ప్రేమతో అభిమానంతో కొంచెం పైసలు వస్తాయని ఇస్తని మంచిగా చేస్తారు.
ఇప్పుడు ఇదే చికెన్ కబాబు నేను చేసింది అనుకో, దబ్బున బయట కట్టెల పొయ్యి పెట్టి ఇది మార్చినావు, ఇది అదైంది, ఇది వాళ్ళ మీద ఉన్నంత నమ్మకం నా మీద ఉండదు.
ఏదో ఒకటి అంటూనే ఉంటావు.
అంటూనే ఉంటావు అంటే అమ్మ అన్న పేరు ఎత్తాను ఏంది ఉన్నదే అంటాను నేను.
తమ్ముడు పేరు చేస్తాను కానీ
నువ్వు వాటి గురించి ఎంత మంచిగా చెప్తాను, ఎంత క్లారిటీగా చెప్తాను, ఎందుకంటే ఏదో చికెన్ వేసింది ఉంటుంది ఇట్లా అట్లా అని ఎంత మంచిగా చెప్తా అన్నావు అని నాకే.
తీసుకో తీసుకో అని చెప్తానా. 500 పెట్టుకున్నావు, తీసుకోను.
అంటే ఇప్పుడు ఏం లాభం లేదు, నష్టం లేదు, అటు పోలేవు ఇటు రాలేవు, ఎవరి వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
ఏమైనా తీసుకుంటా తైటి
చాలా చాలా రోజుల తర్వాత కదా, అబ్బా ఒక 500 వస్తే బాగుండు పైసలు పెట్టినందుకు అని అనిపించింది.
గల్లీ ఉన్నాయి.
కానీ
ఇంకో టాస్క్ పెడితే బాగుండు. ఇవే రెండు టాస్కులు అన్నావు, రెండు టాస్కులు పెట్టినావు.
అవును, లెగ్ పీస్లో ఒక టాస్క్ అనుకుంటే అంత అంటే ఒకటేసారి తినలేం కదా, ఇది నంచుకుంటేనే బాగుంటుంది, ఇట్లా నూడిల్స్కైనా లేకపోతే అటు రైస్కైనా.
తెమ్మని మాత్రం నూడిల్స్ తెమ్మన్నది, ఫ్రైడ్ రైస్ రెస్టారెంట్లో ఫ్రైడ్ రైస్ ఉన్ను ఇవి ఈ కాలు తెమ్మన్నది, లెగ్ పీసులు తెమ్మన్నది.
కాళ్ళు లెగ్ పీసులు తెమ్మన్నా, ఆ లెగ్ పీసులు తెమ్మన్నా కానీ ఇది ఇళ్ళల్లో మరి నువ్వు 2-3 రకాలు ఉంటాయి కాబట్టి నాకు పేరు అయితే తెలియదు. బాగానే ఒక లెగ్ పీస్ అట్లా తీసుకురమ్మని అయితే చెప్పిన అనమాట. ఇది చాలా రోజు, ఒక 10 రోజులు అవుతుంది సుమారు మేము తిండి పోటీ తిని ఇట్లా తినడం జరిగింది.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇట్లా తిన్నాం. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఎప్పుడో మటన్ తిన్నాం.
మళ్ళీ డ్రానే
ఆ రోజు నుండి మళ్ళీ ఇప్పుడు పెట్టినాం మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ 10 రోజులకు తింటా ఉన్నాము. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు వీడియో
అంటే మీకు రిలీజ్ అవ్వడు ఎప్పుడు రిలీజ్ అయితేనే ఉన్నాయి వీడియోలు, కాకపోతే మేము తినడం మాత్రం అట్లా ఆపేసాం అన్నట్టు.
ఇట్లా చివరి వరకు వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అది
మరిన్ని తిండి పోట్ల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఖచ్చితంగా మళ్ళీ పనిష్మెంట్ ఉంటా ఉంటుంది. ఒకసారి పాపం బావా అయ్యో అనిపించి నాకు పనిష్మెంట్ ఇవ్వలేదు, కాకపోతే మళ్ళీ పనిష్మెంట్లు కంటిన్యూ అయ్యి ఒకరి మీద ఒకళ్ళం పోటా పోటీగా పనిష్మెంట్లు ఇచ్చుకున్నాడు అదైతుంటుంది.
నేను ఎప్పుడు ఇయ్యా అది నాకంత ఇష్టం ఉండదు.
అదే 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 ఒక్కసారికి అట్లా జరిగింది అంతే. అట్టి మాటలు అనడానికి నోరెత్తలేదు, ఎందుకంటే ఒకసారి తను ఇవ్వకుండా ఉన్నాడు కాబట్టి, మంచి మనసు తను ఇవ్వకుండా ఉన్నాడు కాబట్టి అట్లా అనలేకపోతున్నా. కాకపోతే అట్లా సరదా సరదాగా పనిష్మెంట్స్ పోటీలు అవన్నీ కొనసాగుతూనే ఉంటాయి. Thank you, bye bye.